Hello అండి, అందరూ బాగున్నారా? Chalaki Amma ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను చిన్న ఉల్లిపాయలతో పోపు వడియాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కూర పోపు వడియాలు తమిళనాడు స్పెషల్ అన్నమాట. సాధారణంగా పోపు వడియాలు అంటేనే పెద్ద ఉల్లిపాయలతో చేస్తారు. కానీ తమిళనాడులో కుంభకోణం పక్కనంతా చిన్న ఉల్లిపాయలతోనే చేస్తారు. ఈ చిన్న ఉల్లిపాయలతో సాంబార్ గాని పెట్టారంటే మనం ఏ వీధిలో ఉంటున్నామో ఆ వీధి అంతా పరిమళించిపోతుంది. అందరూ అడుగుతారన్నమాట, ఏం మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ అనేసి. అంతటి కమ్మగా వాసన వస్తుంది. తమిళనాడుకు వస్తే ఏ హోటల్కి వెళ్ళినా చిన్న వెంగాయంతోనే సాంబార్ చేస్తారు. అత్యంత రుచికరంగా ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యకరం కూడా. ఇది ప్రేగుల్లో ఉన్న క్యాన్సర్ ని తగ్గిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే డయాబెటిక్ ని తగ్గిస్తుంది. గుండెకు రక్తం సప్లై చేసే నాళాలలో ఏ కొవ్వైతే పెరిగి ఉందో ఆ కొవ్వునంతటిని ఇది కరిగించేస్తుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ మస్తుగా ఉందన్నమాట. దీనితో ఇప్పుడు నేను పోపు వడియాలు ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ గా చూపిస్తాను. మీరు గనక పోపు వడియాలు పెట్టుకోవాలనుకుంటే నా మెథడ్ ని ఫాలో అయ్యి అలాగే పెట్టుకోండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోతామా? నేనైతే ఆరు కిలో చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను.
ఆరు కిలో చిన్న ఉల్లిపాయలకి రెండు కిలో ఈ తొక్కలే పోయేసింది. రెండు కిలో తొక్కలు అన్నమాట. దీంట్లో నాలుగు కిలోనే మిగతా. ఈ నాలుగు కిలో ఉల్లిపాయల్ని మనం సన్నని ముక్కలుగా తరుక్కోవాలి. దీంట్లో వేసి తరుక్కుంటున్నాను. ఇలాగ మనం సన్నగా ముక్కలుగా తరుక్కోవాలన్నమాట.
నాలుగు కిలో ఉల్లిపాయలు మనం ఇలాగ కోసుకున్నాం కదా, ఈ నాలుగు కిలో తురుముకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మినప్పప్పు, హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ కళ్ళుప్పు, తెల్లగడ్డలు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఆవాలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి మూడు వందల గ్రామ్ వరకు తీసుకోవచ్చు. మెంతులు యాభై గ్రాములు, మిరపకాయలు యాభై గ్రాములు అన్నమాట. మిరపకాయలు ఈ యొక్క తొడుగులంతా తీసి పారేసి ఈ మిరపకాయలు యాభై గ్రాములు మనము రెడీగా పెట్టుకోవాలి అన్నమాట. కరివేపాకు మనం ఎంతైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇవన్నీ మనం నూరుకోవాల్సి, మన బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బరకగా గ్రైండ్ చేసుకోవాలా, ఇది బరకగా గ్రైండ్ చేసుకోవాలా, ఇది బరకగా గ్రైండ్ చేసుకోవాలా. దీన్ని మనము మిక్సీలో బాగా రుబ్బుకోవాలన్నమాట. ఇదంతా నేను ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకుని వచ్చిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ మనము బరకగా చేసుకున్న ఈ మిరపకాయని దిగి వేసుకోవాలన్నమాట.
ఉద్దిపప్పుని ఈ విధంగా మనము ఒకటి రెండుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలా, అది కూడా దీంట్లో వేసుకుంటాము. కందిపప్పు ఇది కూడా బరకగా గ్రైండ్ చేసుకున్నాము. ఉప్పు, కళ్ళుప్పుని మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో కలిపేస్తాము. మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు ఇది కూడా మనము ముప్పావు కిలో ఎత్తుకున్నాం కదా, అది మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. కరివేపాకు, కరివేపాకును కూడా మేము ఈ విధంగా గ్రైండ్ చేయాలి. మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు అన్నమాట. కడిగి ఆరబెట్టి పెట్టిన కరివేపాకు అన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము అన్నీ ఒకటిగా కలపాలన్నమాట. చూడండి ఎంత పచ్చగా ఉందో చూడండి కరివేపాకు. ఇవన్నీ ఎండిపోతే ఏమీ తెలియదు, మంచి వాసన, ఇప్పటికీ మంచి వాసన. ఇప్పుడు మనము ఒక ఖాళీ బకెట్లో మనం తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అది ఒక లేయర్గా వేయాలన్నమాట. ఇది ఒక లేయరు, ఇది ఒక లేయరు, మళ్ళీ ఇది ఒక లేయరు, మళ్ళీ ఇది ఒక లేయరు, ఇది ఒక లేయరు. ఇట్లా లేయర్ లేయర్గా మనం వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం ఫైనల్కి వచ్చేసాము. ఫైనల్ లేయర్ అన్నమాట. దీంట్లో వేయాల్సింది ఇంకా ఆముదం ఒకటే. ఆ ఆముదంని రేపు ఉంటలు పట్టేటప్పుడు చూపిస్తాను ఎలా వేయాలో అనేసి. మూడు సంవత్సరాల వరకు పాడవకుండా బాగుంటుంది. చేతి తడి చేయి మాత్రం తగలకూడదు. ఇలా మనం మూత పెట్టేసి ఒక పూజ రూములో ఒక ఊరంగా పెట్టేవాళ్ళనమాట. మూడో రోజు దాన్ని బాగా ఎత్తి పూజ చేసి ఆముదం కలిపి బాగా ఉండలు పట్టి ఎండలో పెట్టేవచ్చు అనమాట. ఆ మరి ఎండలో మనం నలభై ఎనిమిది రోజులు పెట్టాలి. నలభై ఎనిమిది రోజులు ఎండితే ఇది కూర పోపు రెడీ అన్నమాట. ఇంత కుదురు గిల్లి వేస్తే సాంబారుకు కానీ పులుసుకు కానీ అంత రుచి, అంత పది ఇంటికి వరకు వాసన పోతుందన్నమాట. ఒక్క నాన్ వెజ్లో మాత్రమే వాడకూడదు, మిగతా అన్నిట్లో దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. దాంట్లో ఇది చిన్న ఉల్లిపాయతో చేసింది కదా, చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇంకా మనము రెండు రోజుల తర్వాత చూపిస్తాం.
రెండు రోజుల తర్వాత మనము బకెట్ తెరిచి ఈ చిన్న ఉల్లిపాయల ముద్దనంతా బాగా కలిపెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా పసుపు పొడిని వేసి బాగా కలుపుతూ కొద్దిగా క్యాస్టర్ ఆయిల్ని బాగా కలిపెట్టుకొని దేవుడికి రెండు ముద్దలు పెట్టి దీవార్తన చేసి ఆ తర్వాత ఆ రెండు ముద్దల్ని కూడా బకెట్లో వేసి బాగా కలుపుకొని ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్లని డైరెక్ట్ సన్లైట్లో పెట్టేసి దానిపైన సన్నటి దుప్పటా వేసి కప్పి పెట్టేస్తాము. అది రోజంతా ఎండుతుంది కదా, సాయంత్రం అయ్యేసరికి
చూడండి బాగా ఎండిపోయిన తర్వాత ఎలాగుందో, పైనంతా నల్లగా అయిపోతుంది, కలర్ మారుతుంది, కిందంతా బాగా తేమ కొంచెం పసుపుగానే ఉంటుంది. ఈ రెండింటిని బాగా కలిపెట్టుకొని బకెట్లో తిప్పి వేసుకొని మూసి మనము మూలలో పెట్టేవాళ్ళన్నమాట.
ఈ క్యాస్టర్ ఆయిల్ వేసే వల్ల ఏమవుతుందంటే ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. తడి చేతులు ఇవన్నీ పెట్టకూడదు. ఇది బాగా ఎండిన తర్వాత దీనిని మనము పెద్ద జాడీలో ఎత్తి అటక పైన పెట్టేసి ఎంత కావాలో అంతవరకు మనం ఎత్తుకొని పోపు డబ్బాలో పెట్టుకోవాలి. ఒక ఉంట, ఆ ఉంట అయిన తర్వాత ఇంకొక ఉంట ఎత్తుకోవాలి. అలాగే మనం మెయింటైన్ చేయాలి. అట్లా మెయింటైన్ చేస్తే ఎన్ని సంవత్సరాలైనా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట, పైది కిందకి, కిందది పైకి, ఇలా మనము కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో జీలకర్ర మాత్రం వేయలేదు. అంటే ఆ రోజు నేను మర్చిపోయినాను జీలకర్ర వేసేదానికి. కూడా ఎక్కువ కూడా వేసుకోకూడదు, పురుగులు పడతాయి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే. కరివేపాకు మన ఇష్టం, మనం ఎంతనా వేసుకోవచ్చు. నిన్న మనం ఒకరోజు ఎండలో పెట్టాం కదా రెండు రోజులు, అసలు నీళ్ళే ఉండదు, బాగా ఉంట పట్టేదానికి ఈజీగా వచ్చేస్తుంది ఇలాగన్నమాట. ఇది ఇంత పెద్ద ఉంటని అనుకోపోతారు, ఇది బాగా ఎండితే కొంచెం చిన్నదైపోతుంది. ఇది కొంచెం పెద్దదిగా ఉంది, ఒక ఐదు ముద్దలు ఇలాగ పెద్దదిగా పెడతాను, మిగతాది మీడియం సైజ్ బాగా గట్టిగా. ఇంతటితో అయిపోలేదండో, ఇంకా ఉంది కొంచెం. ఆ కాలంలో మా అవ్వగారింటి వాళ్ళు ఇంత ఇంత పెద్ద ఉంటలు ఇచ్చేవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఎంత పెద్దది పట్టుంటే ఎండిపోయిన ఉంటలు ఇంత పెద్దదిగా ఉండేవి. ఈవినింగ్ కొద్దిగా ఎండుతుంది కదా, నువ్వుల నూనెని ఒక కప్పులో తీసుకొని ఇలా పైన కొంచెం చేతి తడుపుకొని ఇట్లా ఇట్లా అనుకొని పొద్దున ఎండలో పెట్టక ముందు నువ్వుల నూనె రాసి ఇలా ఉంట ఇంకోసారి గట్టిగా పట్టి అలా నలభై ఎనిమిది రోజులు బాగా ఎండిపోతే ఎన్ని సంవత్సరాలైనా బాగుంటుంది, ఉండలు ఇరగకుండా ఉంటుంది. మాలో అంతా పెళ్ళిని పెట్టుకుంటే ఏం చేస్తారంటే చిన్న చిన్న ఉంటలుగా, ఇప్పుడంటే ఈ మాసంలో మనం పెట్టుకునే సీజన్, పెళ్ళంటే ఎప్పుడంటే అప్పుడు జరుగుతుంది కదా. ఒక నెల ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేస్తారు పెళ్లికి ముందు. అప్పుడు ఇంత చిన్న సైజులో పెట్టి ఎండ పెట్టుకొని ఇలాంటి చెంబు అన్నమాట, ఇలాంటి చెంబు కొంచెం పెద్దది, ఇలాంటి చెంబులో దుత్తలు ఉంటారు. దీన్ని దీని లోపల వేసి దేవుడికి మొక్కేసి ఆడపడుచులకి సొంతంగా ఉండే వాళ్ళకి
పంచుతారన్నమాట. ఇంత సైజు ఉంటుంది ఆ దాన్ని పుల్లార పూజ అంటాం మేము, విఘ్నేశ్వరుడు పూజ. ఇది వేసి తమలపాకు, వక్క, పండు అన్ని పెట్టి దేవుడికి పెట్టి మొక్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క చొంబు ఇస్తారనమాట. అలా మా సాంప్రదాయం అనమాట. పెళ్ళిని పెట్టుకుంటే వడియాలు పెట్టేస్తారు ఏ టైంకైనా ఇలా ఇవ్వాలని అనేసి. ఇది వచ్చి సంవత్సర వడియాలు. మనము ఈ టైంలో పెట్టుకుంటే మంచి ఎండ కదా. దీన్ని పోపు వేస్తే పక్కన ఫ్లాట్ వాళ్ళు, దాని మూడో ఫ్లాట్ వాళ్ళంతా వచ్చి ఏం కూర మీ ఇంట్లో వండుతున్నారు, ఇంత వాసన వస్తుంది అని అడుగుతారు. అంత స్మెల్ అన్నమాట. నేనైతే చిన్న ఉల్లిపాయతో వేసాను, పెద్ద ఉల్లిపాయతో వేస్తారు చాలా మంది ఇక్కడ చెన్నైలో. అక్కడ మదురై, తిరుచి, కుంభకోణం పక్కనంతా చిన్న ఉల్లిపాయలతోనే వేస్తారు. ఇదండి, ఇది పెద్దది అనమాట. One two three four five పెద్దది పెట్టారు. మిగతా అన్ని ఒకే సైజులో పెట్టారు. ఈ మూడు తట్లు వచ్చింది. బాగా ఎండలో ఎండాలి. ఈ టైంలో మంచి ఎండ కదా, మనం బాగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఓపెన్లోనే ఎండ పెట్టుకోవచ్చు. ఇక్కడ సో ఒక రోజు అయిందండి ఉంటలు పెట్టి. నిన్న మనము ఉంటలంతా పిసికేటప్పుడు ఆముదం వేసుకున్నాం కదా, ఇంకా ఆముదం అవసరం లేదు. ఇది నువ్వుల నూనె అన్నమాట. కొన్ని రోజుల వరకు మనం నువ్వుల నూనెతోనే కొంచెం ఉంట గట్టిగా పట్టుకోవాలన్నమాట. చూడండి, ఒక రోజులో చూడండి అడుగు భాగము చూడండి ఇంకా పచ్చిగానే ఉంది, పైనట్టుగా ఎండి ఉంది. ఇది కాలక్రమేణా ఇంకా రోజులు ఎండ పెట్టడం కొద్దీ బాగా ఎండిపోతుంది. ఈ మంచి నూనెని చేతిలో ఇట్లా తడుముకొని ఇట్లా గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే ఎండకు డ్రైగా పగలకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క ఉంటకి ఇలా గట్టిగా పట్టుకొని, ఎంత గట్టిగా పట్టుకుంటే పగులు రాదు. చూడండి, నిన్న మనం పెద్ద ముద్దగా పట్టుకున్నాం చూడండి, పెద్ద ముద్దలుగా పెట్టుకున్నాం కదా. ఇది చూడండి ఎంత చిన్నదైందో, నిన్న ఎంత పెద్దదే పెట్టుకున్నాము. ఇంకా పోను పోను ఇది ఇంకా డ్రై అయ్యి దీంట్లో ఉండే నీళ్ళు అంతా పోయి ఇంకా చిన్నదవుతుంది. ఇలా మనము నువ్వుల నూనెతో ఒక వన్ వీక్ ఇలా పట్టుకుంటే, ఇలా నూనె పెట్టి ఎండలో పెట్టాల్సిందే. అట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే గట్టి పడుతుంది, కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ ఎండలకు బాగా తొందరగా ఎండిపోతుంది. ఇలా మనం బాగా గట్టిగా అన్ని ఉంటలు పట్టి ఎండలో పెట్టేవాళ్ళు. ఇంతకుముందు మనము ముద్దలంతా మనం ఈ ప్లాస్టిక్ బకెట్లోనే పెట్టాం కదా, ఇంకా మనం దీంట్లో పెట్టాలని అవసరం లేదు. ఎందుకంటే ఇంకా ప్లాస్టిక్లో వేడి పుడుతుంది, అది ఒంటికి మంచిది కాదు. అంత ముద్దని నేను అంత స్టీల్ బకెట్ నా దగ్గర లేదన్నమాట. అందుకని ఈ ప్లాస్టిక్లో ఒక రెండు రోజులు పెట్టి దాని తర్వాత ఇలాగా ఉంటలు పట్టేంత వరకే. ఆ తర్వాత ఈ రోజు సాయంత్రం నుంచి ఇది బాగా ఇంకొంచెం ఎండిపోతుంది కదా, అది తీసి ఇందులోకి పెడతామన్నమాట. ఇందులోకి పెట్టి ఒక తెల్ల గుడ్డ చుట్టి ముడి వేసేస్తాం. మరుసటి రోజు పొద్దున మళ్ళీ దీంట్లో నుంచి తీసి ఈ యొక్క ప్లేట్స్ లో, ఇది లేని వాళ్ళు స్టీల్ డబ్బాలో పెట్టుకోవచ్చు.
నలభై ఎనిమిది రోజులు బాగా ఎండిన తర్వాత దీన్ని జాడీలో పెట్టుకొని భద్రపరచుకోవాల్సిందే. ఇది ఒక సంవత్సరం కాదు, రెండు మూడు సంవత్సరములైనా అలాగే ఉంటుంది. కానీ తేమ మాత్రం తగలకూడదు. మన ఎవ్రీడే మనం పోపు పెట్టుకుంటాం కదా, పోపు డబ్బాలో వేసుకొని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఒక ఉండ అయిపోయినాక ఇంకొక ఉండ తీసుకోవాలి. ఒక మిగతావన్నీ ఇలాంటి జాడీలో వేసి అటక పైన పెట్టేస్తే అలాగే ఉండిపోతుంది. మీరు ఈ పోపు వడియాలు తయారు చేసుకొని నాకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకు వీడియో నచ్చితే మాత్రం ఈ chalaki Amma ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. నమస్తే.